ఈయన పేరు ronanki gopala krishna. తల్లి తండ్రి ఇద్దరు వ్యవసాయ కూలీలు, నిరక్షరాస్యులు. ఊరు శ్రీకాకుళం జిల్లాలోని పలాస మండలం పారసంబ. వీధి బడిలోనే స్కూలు చదువు. ఇంటర్ దాకా తెలుగు మీడియం. డిగ్రీ చేసింది ఆంధ్ర యూనివర్సిటీ దూర విద్యలో. ప్రతిభకు కులం ఉండదు, పేదరికం ఉండదు, ప్రాంతం ఉండదు. మనిషిలో ఎదగాలనే కసి ఉండాలే గాని ఏది అడ్డురాదు అని చెప్పేందుకు ఉదాహరణ ఇతను.
It is definitely big achievement. It is the greatness of U P S C. It is the hard work, sir. Consistent hard work for eleven years, for long eleven years, two thousand six onward. I am very poor family. My education also through distance mode. Completed my degree with distance mode education.
ఉపాధ్యాయ శిక్షణ పొంది రెండు వేల ఏడులో టీచర్ అయ్యాడు. టీచరుతోనే ఆయన ప్రస్థానం ఆగలేదు. రెండు వేల ఆరు నుండే సివిల్స్ కోసం పోరాటం చేశాడు. రెండు వేల పన్నెండులో గ్రూప్ వన్ ఇంటర్వ్యూల దాకా వెళ్ళాడు. చివరకు గోల్ కొట్టాడు. అది జాతీయ స్థాయిలో థర్డ్ ర్యాంక్. అది అల్లాటప్పా కాదు. ఓ సాదా సీదా కూలీ కుటుంబం, కాసింత పొలం, చదివింది తెలుగు మీడియం, సర్కారు బడి, పైగా డిగ్రీ ఏమో దూర విద్య, వెనుకబడిన జిల్లా. ఇప్పటికీ తన ఊరికి న్యూస్ పేపర్ రాదు. తను సర్కారు బడిలో చదివే రోజుల్లో ఆ ఊరికి అసలు కరెంటే లేదు, గుడి దీపాలే. తన సివిల్స్ కోరిక విని అడ్మిషన్స్ ఇవ్వటానికే నిరాకరించాయి హైదరాబాదులోని పలు కోచింగ్ సెంటర్లు. మొహం మీదే నవ్వి వెక్కిరించారు. వాటి నడుమ తనలో పట్టుదల మరింత పెరిగింది. ఏకంగా తెలుగులో మెయిన్స్, telugu litarature ఆప్షనల్, తెలుగులో ఇంటర్వ్యూ, మొత్తం తెలుగే. ఎన్నో రకాల ప్రతికూలతల తర్వాత పదకొండేళ్ల ఆ పోరాటానికి సివిల్స్ శిఖరం తనే వంగి సెల్యూట్ కొట్టింది.
I write my mains in Telugu language only. My optional also telugu literature. I am belongs to Srikakulam, Andhra Pradesh. Very poor family. Uh, my uh, parents are uneducated and illiterate. They both are agricultural laborers. So it is the greatness of U P S C, sir. Uh, I think uh, these words say to All India Radio, sir.
Gopalakrishna కుటుంబం సామాజికంగానూ ఇక్కట్లు పడింది. అప్పుడెప్పుడో ఇరవై ఐదు ఏళ్ల క్రితం తండ్రి ఎవరో నిమ్న కులస్తుడి ఇంట్లో భోంచేసినందుకు చుట్టాలు ఊర్లో వాళ్ళు వెలివేశారు. ఎవరూ మాట్లాడరు, అదో శిక్ష. బాగా సాధన సంపత్తి ఉండి విద్యా వాతావరణంలోనే పెరిగి అత్యుత్తమ కోచింగ్ తీసుకుని సివిల్స్ కొట్టిన వాళ్ళు ర్యాంకులు పొందిన వాళ్లకన్నా ఇలాంటి వ్యక్తులు సాధించిన ర్యాంకులకే విలువ ఎక్కువ. ఎందుకంటే ఈ ర్యాంకుకు కన్నీటి రుచి ఉంది, మట్టి వాసన ఉంది, చీత్కారాల రంగు ఉంది.
అన్నింటికీ మించి తెలుగు మీడియాన్ని రద్దు చేస్తూ సర్కారు బళ్ళు మూసేస్తున్న ఇప్పటి దుస్థితిలో ప్రతి సర్కారు బడి విద్యార్థి, ప్రతి తెలుగు మీడియం విద్యార్థి తల ఎత్తుకొని చెప్పుకోగలిగేది ఈ కథ. ఇది real success story.
Sir, uh, I myself focused mainly three areas, sir. First, uh, women empowerment and education, health and agriculture, sir. Because my parents, I see so many problems in agriculture sector. Mainly focus the four areas, sir. With consistency, no matter what you are, who, who you are, or where are you from, you have a consistency, hard work. You must win, sir. You must, everyone get win, everyone get success. This is the proof by me only. Because I, my entire education is government schools only. Uh, even though I did not get my graduate in regular studies, but I get uh, third rank, sir. So I tell the future aspirants these words, sir.
అందుకే ప్రతి సర్కారు బడిలో ఈయన కథను నోటీసు బోర్డులో అతికించాలి. ప్రతి పిల్లవాడికి చెప్పి స్ఫూర్తిని నింపాలి. తెలుగు మీడియంలో చదివే ప్రతి విద్యార్థికి ఈ కథ చెప్పి ఆత్మన్యూన్యతను తొలగించాలి. వారిలో పట్టుదలను, కసిని పెంచాలి. ఎవరైతే సర్కారు బడిలో చదవటం దండగ అంటాడో తనకు ఈ ఫోటో చూపించాలి. తెలుగు మీడియం పనికిరాదన్న ప్రతి వాడిని ronanki gopala krishna తెలుసా అని అడగాలి. కృత్రిమమైన విజయగాథలకు భిన్నంగా చీత్కారాలు, ఎగతాళి వ్యాఖ్యల నడుమ సివిల్స్ థర్డ్ ర్యాంకును కొట్టేసిన సిక్కోలు మణిపూస కథ మనందరికీ ఆదర్శం. ఈయన జీవితం మనకు చాలా చాలా పాఠాలు చెబుతోంది. తెలుగు మీడియం పిల్లలు తల ఎత్తుకొని గర్వంగా అందరికీ చెప్పండి తెలుగు భాష గొప్పతనం గురించి, తెలుగులో కూడా సివిల్స్ ర్యాంకు సాధించొచ్చని. తెలుగు మీడియం పిల్లలు గర్వంగా చెప్పుకునే సివిల్స్ విజేత ronanki gopala krishna గారు, కంగ్రాట్స్ అండి మీకు.